INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ ప్రతిభ విద్యాలయ ఆవరణలో అధినేత దాసం శేషారావు ఆదేశాలతో తెలుగు వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా స్కూల్ ప్రధానోపాధ్యాయులు దాకే సత్యనారాయణ, సైన్స్ ఉపాధ్యాయుడు జేవి స్వామి శ్రీ గిడుగు వెంకటరామమూర్తి చేసిన కృషిని స్మరించుకుంటూ తెలుగు భాష అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శ్రీ గిడుగు వెంకటరామమూర్తి పంతులు చిత్రపటానికి పూలమాల వేసి వారిని స్మరించుకుంటూ విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా తెలుగులో పాటలు, పద్యాలు, శ్లోకాలు, నవ్వు నవ్వించు, పొడుపు కథలు, ఉపన్యాసాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
1 1 1 మానవులందరూ ఒకటి. 2 2 2 మంచి వారిని చెడ్డవారిని మనలో జాతులు రెండు. 3 3 3 మూడుల స్నేహం వీడు. 4 4 4 నలుగురు స్నేహం కోరు. 5 5 5 ఐకమత్యంగా ఉంటే మేలు. 6 6 6 6 నూరైనా అబద్ధం ఆడకు. 7 7 7 ఇతరులను చూసి ఏడవకు. 8 8 8 ఎవరు చెప్పినా వినాలి. 9 9 9 తొందరగా మేల్కోవాలి. 10 10 10 10 మంది నిన్ను మంచివాడనాలి. ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.